ఏకశిలా వైభవ మండలి హన్మకొండ ఆధ్వర్యంలో రామో విగ్రహవాన్ ధర్మ అనే అంశంపై శని ఆదివారంలో రెండు రోజుల సదస్సును హన్మకొండలోని వాగ్దేవి కళాశాలలో నిర్వహిస్తున్నట్టు కన్వీనర్ సౌమిత్రి లక్ష్మణాచార్య తెలిపారు.
రామో విగ్రహవాన్ ధర్మ అనే అంశంపై శని ఆదివారాలలో రెండు రోజుల సదస్సును హనుమకొండ కిషన్పురాలోని వాగ్దేవి డిగ్రీ మరియు పీజీ కళాశాల ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్టు కన్వీనర్ సౌమిత్రి లక్ష్మణాచార్య తెలియజేశారు. శనివారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీరాముడు ప్రపంచానికే ఆదర్శ మానవుడు అనే విషయంపై ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి నందివాడ అనంతలక్ష్మి ప్రసంగంతో ఈ సదస్సు ప్రారంభమవుతుందని తెలియజేశారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో సహృదయ సాహిత్య సాంస్కృతిక సంస్థ వరంగల్ అధ్యక్షులు గన్నమరాజు గిరిజా మనోహర్ బాబు, ఐసీహెచ్ఆర్ న్యూఢిల్లీ పూర్వ చైర్మన్ ఆచార్య ఎల్లాప్రగడ సుదర్శన్ రావులు పాల్గొంటారన్నారు. ఇక ఐదవ తేదీ ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నాలుగు సంగోష్ఠులు నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. మొదటి సంగోష్ఠిలో శ్రీరాముడు జాతీయ మహాపురుషుడు అనే అంశంపై జాతీయ సాహిత్య పరిషత్ తెలంగాణ అధ్యక్షులు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి ప్రసంగిస్తారని, సంగోష్ఠిలో కాకతీయ విశ్వవిద్యాలయం రిటైర్డ్ ప్రొఫెసర్ ఆచార్య Madabhushi Rajagopalacharya, national hub C E O Sai పాల్గొంటారన్నారు. ఇక రెండవ సంగోష్ఠిలో శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడు అనే అంశంపై, అలాగే మూడవ గోష్ఠిలో శ్రీరామచేతన the civilisation universe అనే అంశంపై, సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ముగింపు సమావేశంలో శ్రీరామాయణము జాతీయ గ్రంథం అనే అంశంపై ఇలా ఆధ్యాత్మికవేత్తలు పాల్గొంటారని తెలియజేశారు.